ఒకసారంట మీరు 500 యూనిట్ల కంటే ఎక్కువ వాడితే సగటున, అంటే ఓ నెలలో 700 వాడచ్చు, ఓ నెలలో 400 వాడచ్చు, ఓ నెలలో 300 వాడచ్చు.
హ్మ్.
కానీ 6 నెలల సగటు తీస్తారట. 6 నెలల్లో మీరు 3000 యూనిట్ల కంటే ఎక్కువ వాడితే మీకు దాదాపు 5000 రూపాయలు డబ్బులు వేస్తారు బాదుడు.
హ్మ్.
ఇది మీరు కట్టి తీరాల, కట్టకపోతే మీకు కరెంట్ డిస్కనెక్ట్ అయిపోతుంది.
హ్మ్. అబ్బా! హ్మ్.
అది కాకుండా అదేదో అడ్వాన్స్ పేమెంట్ అని చెప్పేసి ఒక 5,000 వేసేయడం, అంటే మనమంట ముందు ఇప్పుడు మన దగ్గర నుంచి తీసుకుంటారట, నెల నెల బిల్లుల్లో అడ్జస్ట్ చేస్తారట.
హ్మ్.
అలా తీసుకున్న డబ్బులు ఏనాడు బిల్లులో అడ్జస్ట్ చేయగా నేను చూడలే ఇప్పటికి.
హ్మ్. హ్మ్.
అదేదో విచిత్రమైన పేర్లు పెట్టి నిలువునా దోచేశారు.
అవును.
ఆ దోపిడీకి విరక్తి చెందినటువంటి మధ్యతరగతి, చిరాకు పడ్డటువంటి పేదలు jagan కి 11 ఇచ్చారు. ఇప్పుడు మరి వీళ్ళు ఏం చేస్తారో చూడాలి.
అవును.
పాపమంతా jagan ది, గుడ్, కరెక్టే, నిజమే.
హ్మ్. అవును.
మరి పుణ్యమంతా కూడా jagan కి ఇస్తారా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1000 రూపాయలు పెన్షన్ పెట్టారు, పెంచారు కదా, మరి అది jagan ఆర్థిక వ్యవస్థను సక్రమంగా ఉంచడం వల్ల ఇచ్చినట్ట చంద్రబాబు గారు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే మంచి చేస్తేనేమో చంద్రబాబు గారి పుణ్యం, బాధాలనుకున్నప్పుడేమో జగన్మోహన్ రెడ్డి పాపం.
హ్మ్. హ్మ్.
ఈ పోచుకోలు కబుర్లు కాకుండా బేసిక్గా కరెంటు పరిస్థితి, ఆ మధ్యన శ్వేతపత్రాలు అన్నారు, ఏం తేలింది?
అవును.
తిట్టుకోవడం తప్పించి ఏం తేలా, అంతే కదా.
హ్మ్.
రోజుకో శ్వేతపత్రం రిలీజ్ చేసి సమస్య ఎక్కడొచ్చింది అంటే చంద్రబాబు గారి టైంలో కొన్నారు, jagan టైంలో కొన్నారు.
హ్మ్.
jagan ఏం చేశాడు, చంద్రబాబు గారి టైంలో కొన్నటువంటి కొన్నిటి క్యాన్సిల్ చేసుకున్నాడు.
హ్మ్.
కానీ అందులో ఉన్న ఒప్పందం ప్రకారం నువ్వు క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు కట్టాల్సింది.
అవును.
దానివల్ల ఏమైంది, 100 యూనిట్లని 200 యూనిట్లు.